ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
Hi, hello, welcome to three T V. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ సౌమ్య గారు. ఆమెను అడిగి మన పేషెంట్స్కున్న డౌట్స్ని మనం క్లారిఫై చేసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సుమలత అని చెప్పేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అట. తను టీచర్గా వర్క్ చేస్తున్నారు. లాస్ట్ త్రీ మంత్స్గా తమకు తనకు ఎడమ బ్రెస్ట్ వైపు గడ్డలా కనిపిస్తుందట. ట్రీట్మెంట్స్ అయితే ఇప్పటివరకు ఏం తీసుకోలేదు. సో మూడు నెలలుగా చిన్న చిన్న గడ్డలు ఏర్పడుతున్నాయి. ఇదేమైనా పెరుగుతుందా, దీనివల్ల ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నారు.
So first thing, young middle age young age group.
మీరేమన్నా?
So బ్రె anything మామూలుగా అయితే బ్రెస్ట్లో లంప్స్ ఉండవు. మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు బ్రెస్ట్ లంప్స్ ఫామ్ అయ్యి కరిగిపోయి ఎట్లా అయ్యే అవకాశం, లంపీనెస్ అంటాం, లంపీనెస్ లాగా ఉండొచ్చు. కానీ తను త్రీ మంత్స్ నుండి కంపల్సరీ లంప్స్ ఉన్నాయి అని చెప్తున్నారు కాబట్టి కంపల్సరీ ఒకసారి చెకప్ అయితే చేయించుకోవాలి. అలాగని ప్రతి గడ్డ it's not cancer. ప్రతి రొమ్ములో వచ్చే ప్రతి లంప్ క్యాన్సర్ కాదు, ఫస్ట్ థింగ్ అది. సో భయపడకండి సుమలత గారు, ఒక్కసారి చెకప్కి రండి, చూస్తాము, స్కానింగ్ చేస్తాము, చూసి దాన్ని బట్టి అది ఎలాంటి లంపు, దానికి ఏమైనా చేయాలా అవసరం లేదా, అబ్జర్వ్ చేయొచ్చా లేదా, ఏమైనా ఎట్లా ట్రీట్ చేయాలనేది డిసైడ్ చేయొచ్చు.
వీళ్ళు ఇంట్లో ఉండే ఏమైనా ఎగ్జామిన్ చేసుకోవచ్చా?
సో ఇంట్లో ఉండే ఎగ్జామిన్ చేసుకోవడానికి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అని. సో బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ మన రొమ్మును మన చేత్తో మనమే తడుముకొని చూసుకోవడం, అలాగే ఎగ్జామిన్ అద్దంలో చూసుకోవడం అనమాట. సో ఇది అలవాటు, ప్రతి ఆడవారికి ఇది అలవాటు అవ్వాలని నేను వచ్చిన ప్రతి పేషెంట్కి I insist on this. So ఏంటంటే పీరియడ్ వచ్చిన ఫిఫ్త్ డే అది కరెక్ట్ టైం బ్రెస్ట్ని చూసుకోవడానికి. సో మనం స్నానం చేసేటప్పుడు అద్దం ముందు నుంచొని మన రొమ్ముని చూసుకోవాలి. చూసుకుని సైజు, షేప్ ఎట్లా ఉంది, ఏమైనా చర్మం ఏమైనా కమిలినట్టుందా, నిప్పులు తిత్తు ఎలా ఉంది, తిత్తు ఏమైనా లోపలికి వెళ్ళిపోయినట్టుందా, తిత్తు మీద ఏమైనా పుండ్లు కానీ ఏమైనా ఉన్నాయా, అలాగే చర్మం మీద ఏమైనా పుండ్లు ఏమైనా ఉన్నాయా, ఇవి చూసుకోవాలి. ఆ తర్వాత ఇలాగే చేతులు పైకెత్తుకొని చూసుకోవాలి, ఇవే సిమ్టమ్స్ కోసం. తర్వాత స్నానం చేసేటప్పుడు తడిగా ఉన్నప్పుడు అప్పుడు చే ఎడమ చేత్తో కుడి రొమ్ము, కుడి చేత్తో ఎడమ రొమ్ముని తడుముకొని చూసుకోవాలి. ఇట్లా చూసుకుంటే మనకు అన్ని గడ్డల్లాగే అనిపిస్తాయి. సో ఈ ఈ సర్ఫేస్ చేతికి ఈ సర్ఫేస్ తోటి ఇట్లా తడుముకొని చూసుకోవాలి. అలాగే రొమ్ము మొత్తం చూసుకున్న తర్వాత చంకను కూడా చూసుకోవాలి. సో ఇది ఒకటి మనకి అలవాటు అయిపోవాలి కంపల్సరీ. ప్రతి మంత్ మనం చూసుకోవడం అలవాటు చేసుకుంటే ఎప్పుడు ఏ తేడా వచ్చినా మనం ముందే దాన్ని కనిపెట్టగలం. సపోజ్ ఈ మంత్ మీ రూమ్లో ఏ ప్రాబ్లం కనిపించలేదు, నెక్స్ట్ మంత్ మీకు ఏదో లంప్లా అనిపించింది, అప్పుడు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ చూసినప్పుడు ఆ లంప్ అలాగే ఉండిందంటే మాత్రం కంపల్సరీ వెళ్ళాలి. లేదు లంప్ తగ్గిపోయిందంటే it is something period వల్ల వచ్చిన లంప్ అని మీకు అర్థమైపోతుంది. So but I usually advise, ఎప్పుడైనా ఏదైనా లంప్ తగిలితే కంపల్సరీ ఒక్కసారి డాక్టర్ దగ్గరికి వచ్చి చెకప్ చేయించుకోవడం is advisable.
Okay, thank you madam.